ఆయన మూడు సార్లు గెలిచాడు, నేను ఏడు సార్లు గెలిచినోడు ఇట్టున్నా, మూడు సార్లు గెలిచినోడు ముఖ్యమంత్రి. దయచేసి ఒక్కరోజు కూడా తెలంగాణ కోసం పట్టుబడకపోయేది. నాకు కేసీఆర్ గారు పిలిచి ఒకటే అన్నాడు, దయాకర్ నువ్వు తెలుగుదేశంలో ఉండు, నాకేం ఇబ్బంది లేదు, కానీ చంద్రబాబు గారితో ఒక లెటర్ తీసుకురా, తెలుగుదేశం అనుకూలంగా ఉన్నది అంటేనే కాంగ్రెస్ వాళ్ళు వచ్చేటట్టు ఉన్నదని ఓ బదనం పెడతానంటే నేను చంద్రబాబు గారి దగ్గరికి పోయి లెటర్ ఇవ్వకపోతే మేము పదిహేను మంది ఎమ్మెల్యేలను రిజైన్ చేస్తామని బెదిరిస్తే ఆ రోజు లెటర్ ఇచ్చాడు. ఏ లెటర్ ఇవ్వనవసరం లేదని మాట్లాడిన వాళ్ళు ఎవరు? ఇద్దరు దొంగలు, రేవంత్ రెడ్డి, కడియం శ్రీహరి. అంటే వీళ్ళు తెలంగాణ కోసం ఎప్పుడు మాట్లాడరు, అవకాశం కోసం మాట్లాడతారు. అవకాశం ఆ రోజు పట్టుబట్టిస్తే కేసీఆర్ గారు నన్ను అభినందించాడు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, నాకున్న ఆలోచనలన్నీ కూడా మీకు తెలుసు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, పార్టీ పెరిగింది తప్ప తరగలే. దొంగలు పోయిండ్రు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఓడిపోయింది, నాకు ఓడిపోయిందని ఓడిపోతాను తెలుసు నాకు. ఆరు నెలల ముందే నేను అంచనా వేసిన. నేను కేసీఆర్ గారికి చెప్పిన, సార్ పరిస్థితి మంచిగా లేదు, నాకు ఇప్పుడు ఐదు వేలు పదివేలు లీడ్ వస్తుంది కానీ రాను రాను తగ్గేటట్టున్నది, ఇబ్బంది పరిస్థితి సార్, నాకు వద్దు సార్ టికెట్, కొత్త వాళ్ళకి ఏంటి ఊపు వస్తుంది, ఎందుకు వస్తుంది అని అడిగితే ఏ ఊకే ఈయనేనా ఓ కొత్త వాళ్ళని తెచ్చుకుందామనే ఆలోచన ప్రజల్లో ఒకటి ఉన్నది. ఏడు సార్లు గెలిపించినాం, ఇక చాలదా? నా మీద వ్యతిరేకత లేదు సార్, వద్దు వద్దు అని పట్టుబట్టించిండు. సార్ నాకు ఇట్ట ఇయ్యండి, మీరు ఒక ముప్పై సీట్లన్నా మార్చమని నేను కోరినా. ఇల్లే సార్, ముప్పై సీట్లు మార్చినా మనకు అధికారంకి వచ్చేది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, అవి కూడా కొంతకు మంచిది అనిపిస్తుంది. ఒకసారి ఓడిపోతేనే కేసీఆర్ విలువ, దయాకర్ విలువ తెలుస్తుందని కూడా సందర్భంగా. మన ఎమ్మెల్యే గారితో ఏమంటారు, ఊకే ఈయనేనా ఏం చేసిండు ఆయన అంటారు. నాకేం చేసిండు అంటాడు, ఊరికి చేసి పక్కకు మర్చిపోతాడు. ఒకటి రెండు పనులు చేసినోడు కూడా నాకు మూడో పని అయిందా అని అంటాడు వాడు. కానీ ఇప్పుడు మనకున్న వాళ్ళకి తేడా చూస్తే దయం చేస్తుంటాడు, వాళ్ళు చేస్తుంటాడు అనే ప్రజల్లో చర్చ వచ్చిందా రాలేదు? అది ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనం గెలుస్తాం. కానీ కార్యకర్తలకు ధైర్యం చెప్పేందుకే నేను తిరుగుతాను. నన్ను అంతటికి రమ్మంటారు, ఇప్పుడు వర్ధన్నపేటకి రమ్మంటారు, వరంగల్ రమ్మంటారు, ఇంకో దిక్కు రమ్మంటారు, ఇంకో దిక్కు రమ్మంటారు. నేను పాలకుర్తించే నిలబడతా, దాని సంగతి ఏంటో తేల్తాను కూడా చెప్తున్నా.
దయచేసి మీరు అధైర్యపడకండి, విజృంభించాలే నాయకులు, కార్యకర్తలు కూడా యూనిటీగా ఉండాలి. నేను అధ్యక్షులకు చెప్తున్నా, గ్రామ ఇన్ఛార్జీలు కూడా చెప్తున్నా, ఇన్ని రోజులు అంటే పక్క పెట్టి ఇప్పుడు చాలా బిజీ పనులు ఉంటాయి. ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు నాడు కదిలియాలి, మన వెంబడే సభ్యత్వాలు ఉంటాయి, మన గ్రామ కమిటీలు ఉంటాయి, మండల కమిటీలు ఉంటాయి, జిల్లా కమిటీలు ఉంటాయి. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మనం చేసుకోవాలి. నేను టార్గెట్ ఇయ్యా, మీరే టార్గెట్ ఇస్తారు. పెద్ద మందిని తీసుకురావాలని కూడా చెప్పలేను. ఊళ్ళో మీకు అనుకూలం బట్టి మీరు చేసుకోండి. ఎట్లా వస్తే మంచిది అనేది మీరే నిర్ణయించుకోండి. ఎందుకంటే మనం ప్రతి దానికి ప్రోగ్రాంకు మంది ఎక్కువ రావాలని రెండు వందలు ఇచ్చేది, మూడు వందలు ఇచ్చేది.